రూపిణి గోమా.
ఇట్లా పెట్టుకొని మాట్లాడు.
బ్రహ్మాండమైన ఏకాదశి వల్ల.
పెట్టెలో ఏముంది చూద్దామా?
ఇట్లా చూస్తున్నారు అనమాట ఇప్పుడు దీంట్లో ఏముందని.
Hello, welcome back to our channel Sadhana Shetty. చెప్పు, welcome back. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో ఈ ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో అదే. అండ్ ఈ ఫెస్టివల్ ఎందుకు చేసుకుంటామో ఇప్పుడు మా తాతయ్య చెప్తాడు, సో అడుగుదాము, చూద్దాం ఫెస్టివల్ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామని. సో విందాం. చెప్పు తాత, ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
ఇవాళ తొలి ఏకాదశి ఆరు తారీఖులు ఆదివారం ఏకాదశి నాడు ఇవాళ విష్ణు భగవానుడు నిద్రలోకి వెళ్తాడు. ఇవాళ విష్ణు భగవానుడు నిద్రలోకి వెళ్తాడు ఇవాళ. అందువలన ఇవాళ మనం ఏం చేయాలంటే నీకు తోచినంత ఎవరికైనా దానం చేసుకోవాలి. ఏ గోవుకు పెట్టుకోవాలన్నా గోవుకి ఏమైనా పెడతా పెట్టుకోవాలి, ఎవరికైనా దానం చేసుకోవాలి, బ్రాహ్మణుడికి ఒక పూజ భోజనం పెట్టాలి. ఎంత నీ చేతనైన ఎంత పెట్టుకోవాలి. ఇవాళ ఈ ఏకాదశి మహా మహా బ్రహ్మాండమైన ఏకాదశి ఇవాళ. చెవడలు, బూరెలు, గారెలు, మిర్చీలు అవన్నీ చేసుకుంటాము, చేస్తాము, భోజనం చేస్తాము. ఇవాళ తన కూర్చొని ఇవాళ ఆనందం కదా, తొలి ఏకాదశి కదా.
ఇట్లా పెట్టుకొని మాట్లాడు, ఇట్లా పట్టుకో, మాట్లాడు మాట్లాడు.
పట్టుకున్నా, మస్తు చేస్తున్నా.
ఇప్పుడు ఏం చేస్తా ఏం చేస్తున్నావు చెప్పు.
ఏది సినిమా అవి స్వీట్ చేస్తున్నా, బాంబిన స్వీటు, పూరి, ఓడ ఓడ పూరి,
ఇట్లా పెట్టే ఏం చేస్తున్నావు నాని? మా నాని స్వీట్ చేస్తుంది చూడు, స్వీట్ చేస్తుంది. ఏం స్వీట్ ఇది? కాజు బాదం అన్నీ వేసి. ఏం స్వీట్ చెప్పు?
ఖీర్ ఖీర్
ఖీర్.
అయ్యో.
ఈరోజు ఫెస్టివల్ స్పెషల్.
Little baby, I'm so in love.
మా నాని వీళ్ళందరూ కలిసి ఇవన్నీ ప్రిపేర్ చేసేలోపు మేము టెంపుల్కి వెళ్ళేసి వద్దాం అనుకున్నాం. మీకు తెలుసు కదా మా విలేజ్లో Badrinath Temple ఉందని, సో అక్కడికి వెళ్దాం అనుకున్నాం. సో మేమందరం వెళ్తున్నాం అక్కడికి. మేము వచ్చేసాము బద్రీనాథ్ టెంపుల్కి. మేము ఇంకా మా చెల్లి వాళ్ళందరం కలిసి వచ్చాము. ఒకవేళ మీకు బద్రీనాథ్ టెంపుల్వి డీటెయిల్స్ కావాలి అంటే అంటే ఈ టెంపుల్ లొకేషన్ ఇంకా టైమింగ్స్ ఎక్కడ ఉంటుంది, కంప్లీట్ అడ్రస్ కావాలంటే నేను already one year back Badrinath temple పైన వీడియో చేశాను. ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వెళ్ళి చూడండి. అక్కడ అన్ని క్లియర్గా ఉంటుంది. టెంపుల్ ఓపెనింగ్ ఎలా అయింది అవన్నీ దాంట్లో ఉన్నాయి అన్నమాట. ఊరేగింపు చేశారు. సో అవన్నీ కంప్లీట్గా నేను ఆ వీడియోలో పెట్టాను. సో అందుకే మిమ్మల్ని ఆ వీడియో చూడమంటున్నాను. లొకేషన్ వచ్చేసి బండమైలారం మేడ్చల్కి దగ్గరలో ఉంటుంది అనమాట. మీరు ఒకవేళ గూగుల్ మ్యాప్స్లో బండమైలారం బద్రీనాథ్ టెంపుల్ అని టైప్ చేస్తే వచ్చేస్తుంది మీకు. మేడ్చల్ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. టెంపుల్ తర్వాత మేము ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఈ టెంపుల్ నుంచి బయటికి వచ్చిన తర్వాత మేము మా ఆవుల దగ్గరికి వెళ్ళాము డైరెక్ట్ ఇక్కడ నుంచి.
ఇట్లా తీసుకురా దీన్ని ఇటు సైడ్
ఈ చిన్న గేదె క్యూట్గా బాగుంది, కానీ ముందుకు రావట్లేదు, కొంచెం భయపడుతుంది. అది రీసెంట్గా బాగుందన్నమాట.
తీసుకురా. తిను తిను.
గోమాత. అమ్మో ఇట్లా గుంజుకుంటుంది. తీసుకో. టెంపుల్కి వెళ్ళి వచ్చే లోపు మా నాన్న ఇవన్నీ చేసేసి.
జర ముద్దలు కట్టుకో.
ఏం చేయాలి నాని నేను?
ఇంకి ఇది తీసుకో లేవు.
ఒక తింటా, ఏ ఒక్కటి తింటా. ఏడు పెట్టలే, నాకు గడ్డనీకి రాదు.
ముద్దలు కట్టుకోరు, ముద్దలు కట్టాడు పూరీలు చేయపోరు.
నాకు కూడా రాదు.
ఊకరు, నాలుగు గంటల దాకా పెడితే పోరు.
పూరి చేస్తుంది.
అరే నాన్న తెమ్మంటుంది పెరుసు
ఈషాకి ఇవ్వది,
పెరుగంటే రేపు దీనికి
అది ఇయ్యు లవ్లీ.
ఇదా తీసేది.
చెయ్యి చెయ్యి కిట్.
వీడియో ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే మేము కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేసామన్నమాట. అంటే అప్పటి కాలంలోవి కొన్ని సర్చ్ చేసినాం, మాకు దొరికినాయి. సో అవి చూపించిన ఎండ్ వరకు చూడండి వీడియో.
వావ్ ఈషా పూరి బాగుంది. ఏం చేస్తున్నావు ఈషా? పూరి.
డ్రెస్ అయినా అసలు డ్రెస్
నిన్ను వాటర్ తెమ్మంటుంది నాని.
ఇగో మళ్ళీ లేకపోతే ఇప్పుడు తిట్టాలనే తిట్టాలని.
విష్ణు మార్నింగ్ నుంచి అంటుంది. ఈషా నడు ఈషా లోపలికి. ఇది స్వీట్ అంట. స్వీట్ కాదు ఇది, ఏదో పాట్లా ఉంది.
దాన్ని ఇట్లా చెయ్యి.
దాన్ని గర్జే అంటారు.
ఓపెన్ చేయదని ఓపెన్ చేస్తే లోపల స్వీట్ పెట్టింది. లోపల స్వీట్ గర్జేది. షేప్ ఏంది లిక్కి?
దండం పెట్టు.
రౌండ్ షేప్ రావాలి.
చేయరు కాదు కాదు, తీరి తీరి
నాకు ఇలానే వచ్చు.
లిక్కి నువ్వు ఏం చేస్తున్నావు లిక్కి? పూరి చేస్తున్నావా?
నో గర్జ.
గర్జే నీకు చేయొచ్చా?
ఎస్ ఎస్ ప్లాస్టిక్ వచ్చేసరికి ఎలా ఉంటుంది చూడండి.
సరే చెయ్యి నువ్వు first.
That is my talent.
చూడండి మా టాలెంట్. ఇప్పుడు
నాని నాన్న చూసిందో తిట్టనే తిడుతుంది ఇప్పుడు. అయ్యా
తీరి తీరి.
అలా
గజ్జె ఎట్లా అట్లా రౌండ్గా బోండంలా ఉంటుందా?
ఎస్.
పూరి స్వీటే చేసిన షేప్స్ చూడండి. షేప్ ఒకటి కూడా రౌండ్ షేప్లో లేదు.
ఇగో నా నా గడ్డ.
ఏం చేయాలి
ఇస్తరాకులు కావాలగా
ఏం చేయాలి చెప్పే రౌండ్గా చేయట్లేరు లిక్కి.
చూడు, సినిమాల బొమ్మ వస్తా చూడు, రంగి రంగి.
సీమ అట్లుంది కదా లిరి.
తీయవా? చెయ్యి నూనె పడుతుంది, నీ ఇష్టం, నాకు తెలియదుగా.
మరి ఏం చేయాలి వచ్చినట్టు.
మంచం అది ఇక్కడ ఇక్కడ పది రూపాయలు.
అక్కిల లవలకి
పడేస్తుంది.
దించుతున్నాక మంచిగా రౌండ్ వచ్చింది, తీయచ్చు అక్క.
తీసిన. Good girl, good girl, well done.
వచ్చినాయి కదా బిడ్డ.
మురుకులు, గారెలు, బజ్జీ, మిర్చి,
అనే పాసారా నువ్వు అని నేను రాకుండా.
పప్పుచారు, ఆలు కీర్, స్వీట్ పూరిలోకి రైస్, పూరి. ఇది వచ్చేసి రైస్, ఇది దేవుడికి అన్నం.
తింటది.
ఆ పిల్లలు
కలిసుంటే కలదు సుఖం కమ్మని సంస్
నాకే గొంతు మొత్తం నొప్పి లేస్తుంది, నేనే కొంచెం వేసుకుంటాను.
చూసారా ఏ చోటైనా ఇంత ఆనందం.
అప్పుడు జమ చేసి యాడికి పోతే
ఏం చేసి చెప్పాలా నాని?
ఇదిగో నేను చూపిస్తాను, నేను చూపిస్తాను. హలో,
నాని లిక్కి చూపిస్తా, ఒక మ్యాజిక్ చేస్తా చూడే.
నువ్వు
నాని సర్వ నిన్ను
ఏ ఏ ఏ
ఒకసారి ఒక్కసారి
ఏ కాలేదు, పెట్టి దిగురి చాకు ఏదో పెట్టి తీసుకొస్తారు.
దగ్గర.
మమ్మీ చాక్ తీసుకురా పోయి. ఫేమ్ చాకి చాక్ చాక్.
లిక్కిని కొడదామే నాని, లిక్కే స్టార్ట్ చేసింది మొత్తం.
మస్తు నా పేరే చెప్తాను.
ఏయ్ అరే ఏది ఇక్కడ?
ట్రై చేస్తున్నా, ట్రై చేస్తున్నా.
ఏ రిషి,
అరే రామకృష్ణ, ఇగో షాక్ పెట్టి చెప్తుర్రా
డాడీ
ఏ అది ఎవరో పెట్టు బాబా.
అల్మార్కి మళ్ళీ ఒకటి.
మేమేం చేయలే డాడీ, నాని తీసుకొని తాళం.
నాని ఇగో డాడీ, నానే ఇచ్చింది డాడీ ఐడియా అది.
అయ్యే అది పోతుంది, అది పోతుంది, తాళం వేయరు.
ఈషా మురుకులు చేస్తుంది ఇప్పుడు, మనం చూద్దాం. కమాన్ ఈషా, ఇంకొక కప్ వేసుకో. ఓకే, పెట్టు సైడ్కి. ఇప్పుడు వాటర్ తీసుకో. చూపియా బాల్.
ఈ పెట్టెలో ఏముందో చూద్దామా? ఇది వచ్చేసి పాతకాలం పెట్టె, మా తాత వాళ్ళ డాడీ పెట్టె అన్నమాట. సో దీనికి లాక్ వేసి ఉంది, చూద్దాం ఏముందో.
మేము ఇంకా అందరం లంచ్ చేసిన తర్వాత మాకు ఏం చేయాలో అర్థం కాకుండా మేము అన్నీ చూస్తుంటే మాకు మా నాని రూమ్లో ఈ పెట్టె దొరికింది. ఇది చాలా పాతకాలం.
ఇప్పుడు మేము ఈ పెట్టె ఓపెన్ చేస్తున్నాం. ఇది వచ్చేసి మా తాత వాళ్ళ డాడీ పెట్టె అంట. దీంట్లో ఏముందో చూద్దాం. దీనికి లాక్ వేసి ఉంది. వీళ్ళందరూ ఇట్లా చూస్తున్నారు అనమాట ఇప్పుడు దీంట్లో ఏముందని.
దీనికి అయితే లేదు ఇప్పుడు. సో మనం దీన్ని పగలగొట్టాలి, వెళ్ళట్లేదు.
వెళ్ళింది, వెళ్ళింది. ఓపెన్ చేద్దాం. సో ఇప్పుడు చూద్దాం దీంట్లో ఏముందో. మేము కూడా ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాం ఏముంది చూడడానికి. సో ఓపెన్ చేద్దామా? మా నాన్నని పిలుద్దాం.
ఎస్
నాని ఇటురా. ఓపెన్ చేద్దామా?
ఎస్.
నాకు కూడా ఎక్సైటెడ్గా ఉంది దీని లోపల ఏముందో, ఎందుకంటే పాతకాలం పెట్టే కదా. చేస్తున్నా.
ఏముంది ఏముంది ఏముంది?
ఏమున్నాయి చెప్తాం. ఏ ఆగు చూద్దాం, ఒక్కొక్కటి చూపిద్దాం. ఇంకో అంతా దుమ్ము పట్టింది ఇది, చూద్దాం దీంట్లో ఏమున్నాయంటే గవ్వలు, పాతకాలం పైసలు చూపిస్తాగండి. ట్వంటీ ఫైవ్ పైసా. ఇంకో గవ్వలు, ఇంకో దీంట్లో ఇంకా శంఖం కూడా ఉంది. పెట్టె మాత్రం చాలా బాగుంది, ఎందుకంటే ఇగో ఇక్కడ ఒక సపరేట్, ఇక్కడ ఏమైనా పెట్టుకోవచ్చు. ఇది మాకైతే మేకప్కి సెట్ అవుతుంది కదా.
యా.
ఇంకో గ్లాస్, ఇదంతా దుమ్ము పట్టిపోయింది మొత్తం. ఇంకో స్పైడర్ చూడండి, స్పైడర్ దీంట్లో అంటే ఇది క్లోజ్ చేసి పెట్టింది కదా మొత్తము, అంతా ఇట్లా వచ్చేసింది. ఇది ఎన్నో ఇయర్స్ పెట్టే కదా అందుకే. ఇంకో స్పైడర్ ఇసా. సో ఇంకా చూద్దాం దీని కింద ఏమో ఉన్నాయి. ఇంకో ఫైవ్ రూపీస్ ఓపెన్ చేయలేది. దీని కింద ఇంకేమో ఉంది చూద్దాం.
Five rupees.
ఇదేంటి అడుగుతాం మా నాని. నాని ఇదేంది? ఇంకేమున్నాయి దీంట్లో? అంతే. ఇగో దీంట్లో ఏదో ఉంది, ఇదేంటి? ఇదేంటో పావులా ఉంది.
అది
ఏం లేదు, ఇదంతా డస్ట్.
తాళం చేయి, తాళం ఉందా దానికి?
ఇల్లేమో పే పేపర్ ఉంది, తాళం లేదు, పగలగొట్టినాం. నాని ఇదేంది? గంధం చెక్క అంట ఇది. సో మనం వాటర్ పెట్టి ఇట్లా రాయి పైన ఇట్లా అంటే మనకి గంధం వస్తుంది. ఇంకొకటి దొరికింది, అదేందో తెలియదు, చూపిస్తా. ఇదే నాని ఇదేంటి చెప్పు ఇట్రా. మొచ్చ ఫుల్ వెయిట్ ఉంది, ఇదేంటో తెలియదు. నాని ఇదేంటి చెప్పు, అది తీయి కిందికెళ్ళి.
బాయ్ కాదే, బాయిల వేస్తే బాయిల బా అదే.
ఏది పాతాల గరిగే
నాని ఇదేంది? పాతాల గరిగే అంట. చెప్పు ఇది ఏ ఏం చేస్తారు దీంతోని?
బావిలో బొక్కని పడితే అవి తీస్తారు.
బొక్కెన్లా? బొక్కెన్లా అంటే
చేసినాము, బొక్కన బావిలో పడుతుంది, మూట కొడతాము, మూట కొడతాము, మూట కొడితే బావిలో బొక్కన పడుతుంది, ఆ బొక్కని తీస్తాము.
ఆహా, అంటే అంటే బాయిలా ఏమైనా పడ్ పడిపోయినాయి అనుకో, ఇప్పుడు ఏవైనా ఏంటి చెంబులా కానీ, అంటే వాటర్ చేయడానికి మనము వాటర్ దాంట్లో నుంచి తీయడానికి యూజ్ చేస్తాం కదా, అది దాని లోపల పడితే మనము దీంతో బయటకి తీస్తామంట.
బొక్కన్లు వాటర్ అవి ఆ పైసా పోతే.
ఇది వచ్చేసి డాగ్ది చైన్. అప్పుడు డాగ్ని కట్టేయడానికి ఈ చైన్ యూజ్ చేస్తుండే. మాకు అప్పట్లో డాగ్ ఉండే అనమాట, ఎప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్.
ఇది వచ్చేసి వనగంటల పీటే. ఇది మాకు ఇప్పుడే దొరికింది. దీనికి మా నాన్న కలర్ వేసింది అనమాట. ఇది కలర్లో లేదు, సో దీన్ని డెకరేట్ చేసింది మీ నాన్న. ఇది ఆడుకుంటాం దీంట్లో మనము, ఏమంటారు వాటిని, చింత గింజలు ఉంటాయి కదా, వాటిని దీంట్లో వేసి ఆడుకోవాలి. అట్లా అయిపోతుంది. బాగుంది కదా. ఇది కూడా చెక్కతోనే చాలా స్ట్రాంగ్ ఉంది.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం.
సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి అదే.
Thank you for watching.